మేము కూడా ఫాలోఅప్ చేయటం. నేను అన్ని అధ్యక్షులతో, పార్టీ అధ్యక్షుల్ని, ఈరోజు మనకు అదృష్టం కొద్దీ డిఆర్ ఛానల్ పూర్తిగా వచ్చింది. కావల కాలువకు సంబంధించిన మెయిన్ కెనాల్ మొన్ననే పూర్తయింది కాబట్టి చినకాక బ్యాలెన్సింగ్ రిజర్వ్ చూసుకొని ఎప్పటికప్పుడు ఏ కాలంలో ఏ చింతాక సమస్య ఉన్నా మీ అదృష్టం చెరువు కట్టెక్కి చూడగలరు. మీ పంట పొలాలు ఏ కాలువ దిగిపోయింది, ఏ కాలువ గ్రామంలో ఉన్నటువంటి కాలువలన్నింటినీ కూడా మరమ్మతులు చేసేదానికి మీరు ప్రయత్నం చేయాలి. రెండోది, ఇటీవల కాలంలో మనకు వచ్చినటువంటి మోందా తుఫాన్ వల్ల మన కావలి నియోజకవర్గంలో విస్తారంగా వర్షాలు కురవటం, రాష్ట్రంలో ఎక్కడా లేకున్నంతగా 22 సెంటీమీటర్ల వర్షపాతాన్ని మన కావలిలో మనం నమోదు చేసుకున్నాం. అయితే రెండవ పంట పూర్తి అయిన తర్వాత వర్షాలు కురిసినందువల్ల మనకి ఎటువంటి నష్టం కూడా వాటిల్లకుండా వీలైనంత వరకు ఈ తుఫాను మన రైతులందరికీ కూడా ఆనందాన్ని ఇచ్చిందనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. రైతులకు ఒక ధైర్యం, సోమశిల నిండా కూడా నీళ్లున్నాయి. ఈరోజు మన కావలి నియోజకవర్గంలో ఉన్న 92 ట్యాంకులు అన్నింటిలో కూడా ఈరోజు వాటరు పుష్కలంగా ఉన్నందువల్ల రైతులందరూ కూడా ఇన్ టైంలోనే నార్లు పోసుకునే దానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ నెలలోనే ఐఏబిబి మీటింగ్ పెట్టి రైతులందరికీ కూడా రిజర్వాయర్ నుంచి ఎప్పుడు నీళ్లు వదిలేది కూడా అతి తొందరలో ప్రభుత్వం కూడా తెలియజేయబోతుంది. కాబట్టి మనం మేఘాల వైపు, ప్రకృతి వైపు చూడకుండా ఈరోజు మన చెరువులో నీళ్లుంటే గ్రౌండ్ వాటర్ పుష్కలంగా ఉంది. ఇంకా మనకు వర్షాల సీజన్ ఇంకా ఉంది. ఈరోజు మనందరం కూడా ధైర్యంగా ఉండేదానికి అవకాశం కలిగింది. ఒక రకంగా మీరందరూ కూడా అదృష్టవంతులు. ఎందుకంటే మీరందరూ చెరువు ప్రెసిడెంట్లు అయిన తర్వాత రెండో కారు పంట పండింది, పంటలు బాగా పండినాయి అంటే మీరందరూ గోల్డెన్ లెగ్స్ అని అర్థం. ఎందుకంటే మీరు అధ్యక్షులు అయిన తర్వాత రెండో పంట మొదటి పంట కంటే కూడా ఎక్కువ పంటలు పండినాయి. మీరు కానీ ప్రభుత్వ అధికారులు కానీ కలిసి కోఆర్డినేషన్ చేయబట్టి కావలిలో, ఎందుకంటే మనది సోమశిలలో టైలెండ్ ప్రాంతం అయినప్పటికీ కూడా మన ప్రాంతంలో ఎక్కడ కూడా రైతులకి నీళ్లు అందలేదనకుండా మీ కృషి, ముఖ్యంగా మన ఇరిగేషన్ అధికారులు, సోమశిల అధికారులు, డ్రైనేజ్ వాళ్ళు అందరూ కలిసి కోఆర్డినేషన్, మనకు ఒక మంచి టీం ఉంది.
వాళ్ళందరూ కూడా ఎక్కడో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సొంత పొలాలకు నీళ్ళు ఇవ్వాలి అన్నటువంటి కాంక్ష వాళ్ళలో ఎప్పుడూ నాతో మాట్లాడినప్పుడల్లా కనిపిస్తుంది. ఎంతో కొంత నిధులు తెప్పిస్తే ఇంకా కొంచెం ఈ ప్రాంతాన్ని డెవలప్ చేద్దామన్నంత తాపత్రయంతో ఉన్నటువంటి అధికారులు మనకున్నారు.
మీ నోటి మాటే శాసనం, మీరున్న చోటంతా సంబరం, వినూత్న ఆలోచనల శిఖరం, సరికొత్త ఆవిష్కరణల పర్వతం, ఆత్మీయ అనుబంధాల కెరటం, కల్మషం ఎరుగని మనస్తత్వం, రాజకీయానికే మీరు కొత్త అర్థం, పెద్దలు గురువుల పట్ల మమకారం, తల్లిదండ్రులంటే ప్రాణ సమానం, కుటుంబం మొత్తానికి బలం, నమ్ముకున్నోళ్ల బలగం. మీరు లేని ఈ ప్రపంచం ఎన్ని ఉన్నా అన్నీ ఉన్నా గుండె పొరల్లో ఆవరించిన శూన్యం. మరొక్క మారు మా కోసం జన్మించవా మహాశయ. స్వర్గీయ మాజీ మంత్రి శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, అభిమానులు. జయంతి కార్యక్రమంలో 2/11/2025 ఆదివారం ఉదయం 9 గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్ సెంటర్లోని మేకపాటి స్వగృహమునందు జరుగును.